వాళ్ళ వాళ్ళ దగ్గర పెట్టుకుంటారు
అది మా దగ్గర ఉంది, పైన
ఎట్లా నుంచి వస్తుంది, ఎట్లా వస్తుందమ్మా ఓటీ నుంచి టెస్ట్ మీకు?
సపరేట్ ఎంట్రన్స్ ఉంది.
ఒక ఆపరేషన్ అయిపోయింది అనుకో ఈరోజు, ఒక ఎల్ఎస్సిఎస్ అయింది, దాని తర్వాత ఏం చేస్తారు?
బకెట్లలో వేసుకొస్తాం సార్. బ్లడ్ ఉన్న ఒక దాంట్లో, బ్లడ్ లేని వేరే సపరేట్ వేసుకొచ్చి వాష్ చేస్తాం. మిషన్లో వేస్తాం సార్, వాషింగ్ చేస్తాం దాంట్లో.
సరే, ఒక సపోజ్ ఒకటి బ్లడ్ పడింది దాని మీద, ఒక గౌన్ ఓటీ గౌన్ వేసుకున్నారు, బ్లడ్ పడింది, ఏం చేస్తారు?
గౌన్లో వేసినాం సార్, జీరో పర్సెంట్ పెట్టాం ఆల్రెడీ.
ఎక్కడ దాన్ని తీసేస్తాం. తీసేసి అప్పుడు ఇంకా కొంచెం అది కూడా పర్ఫెక్ట్ కాదు, దాని తర్వాత ఏం చేస్తాం?
వాషింగ్.
Washing washing machine
వాషింగ్లో వేస్తాం. అప్పుడు ఏంటి వాషింగ్ ఇప్పుడు క్లీన్, ఇప్పుడు అంతా వాష్ అవుతుంది. వాష్ అయినాక అప్పుడు తీస్తాం. ఇప్పుడు ఫస్ట్ దానిలో సోప్ అండ్ వాటర్తో క్లీన్ చేస్తాం కదా, దాంతో బ్లడ్ అంతా అక్యుములేట్ అయిపోతుంది కింద. ఆ బ్లడ్ని ఏం చేస్తాం? ఆ నీళ్ళని ఏం చేస్తాం?
ఇక్కడ డంపింగ్ యార్డ్ ఉందండి. డంపింగ్ యార్డ్ లేదు సార్, మాన్యువల్ ఉంది, సపరేట్ ఉంది సార్. దానికి ఓటీ గురించి రక్తం పోయడానికి, రక్తం పోయడానికి.
Septic tank.
Keep liquid waste management करते नहीं तो और keep in hypochlorite solution first
Hypochlorite solution for half an hour.
discard కడతాం. అంటే ఎడిపోతాయి లోపలికంటే ఎడిపోతాయి,
అప్పుడు మేము రాలేం సార్, ఇక్కడ సపరేట్ ఉంది అది.
నువ్వు కామన్ డ్రైనేజ్కే పోతాయి కదా. మన కామన్ డ్రైనేజ్ నుంచి నీ
లేదు సార్, అక్కడ డిస్మాంటల్ చేసారు. ఇంకుడు గుంత అది కొత్తగా చేసారు అన్నమాట.
అదొక్కటే క్లీన్ చేసుకోండి మేడం. ఇది ఎవరిది బయోమెడికల్ వేస్ట్ ఇదేనా? సరే వదిలేసి వదిలేసి చేతితో పట్టుకొని వస్తావా? బకెట్లో వేసిన ఆ కవర్లో వేసుకొని తీసుకొని పోవాలి. ఎంత ఎప్పుడెప్పుడు వస్తారు?
Saline bottles, I V sets sir.
ఎల్లోలో
ఎల్లోలో sir మొత్తం బ్లడ్ అంటే వాటర్ బ్లడ్ మాస్.
దేనిలో దేనిలో పెడతాం? ఏ కవర్లో వేస్తాం? ఐసీఎన్ మేడం.
ఇదే.
నీళ్ళు
నీళ్ళు.
ఇప్పుడు బాగానే ఉంది.
ఫైవ్ ఇయర్స్ అవుతుంది.
ఫైవ్ ఇయర్స్ అవుతుందా? మీరు రెగ్యులర్గా డైట్ మీ ప్లాన్ ఉంటుందా? ప్రతిరోజు ఏమి ఇవ్వాలి అట్లా? మామూలుగా కడుక్కో చాలు.
అదంతా ఉంది.
Good good, nice.
ఇచ్చారు సార్.
ఏమేమి ఇచ్చారు?
టైఫాయిడ్ వ్యాక్సిన్ ఇచ్చారు. ఇంకా అప్పుడు కోవిడ్ వ్యాక్సిన్ అప్పుడు.
ఎక్స్ట్రా వీళ్ళకి ఏమి ఇవ్వాలి?
అల్బెండజోల్ టాబ్లెట్స్ ఇచ్చాను సార్. టాబ్లెట్స్ కూడా అక్కడ షీట్ కూడా పెట్టాను సార్.
మీ రైస్, మీ వెజిటేబుల్స్
అక్కడ వెజిటేబుల్స్ అక్కడ ఫ్రిడ్జ్లో సెల్ఫ్లో స్టోర్ చేస్తాం సార్.
ఫ్రిడ్జ్లో
కూల్ అవుతుంది.
నైట్
ఇప్పుడే కొత్తిమీర తీసేటప్పుడు తీసి పెట్టిన.
डीफ्रॉस्टिंग करना, ओके। डीफ्रॉ फ्रिज का ही दो ही रहता है, डीफ्रॉस्टिंग करना है, उसका टेंपरेचर देखना।
అక్కడ గుంట తవ్వేది సార్, కంపోస్ట్ దాంట్లో అంతా చికెన్ కిచెన్ వేస్టేజ్ అంతా అక్కడ వేస్తాం.
ఇది చేసిరా, తయారు చేసిరా? అక్కడే ఉందా స్టాక్? అక్కడే పడేసారా?
తెప్పించాను sir. With cardboard pieces vermi compost కూడా తెప్పించి పెట్టాను. వీక్లీ వన్స్ మట్టి వేయమని చెప్తున్నాను సార్.
Five five
five है सर, वो चेकलिस्ट पानी दे दिया अभी।
no problem. Twenty eight
కూడా తెలుసు, చదువుకోవడానికి తెలుగు.
Aloe vera
Yes sir,
दो तीन
yes sir, yes sir.
Biomedical waste person does it. He, he removes this from here. He takes the same thing. He'll replace the boxes. अब कितना लिया वो बॉक्स ही रिप्लेस कर देता हूँ. Next time he'll take this this box and replace the other box, so that you are not supposed to touch it. वो ओपन है, ओपन है तो you will have the
I think uh, he went for washing the cup, I think.
Come with all the boxes along with.
वो कैप वॉश करने लेके आके आगे सर। रेड कैप था।
कुछ गलत है? Good, keep it up.
అన్ని రూమ్లు తీసుకోవాలి ఒకటి కాదు. రెండు అడ్డం అడ్డం వస్తుంది.
కాయకల్పలు రాదు ఇది డబ్బులు లేకుండా, ఎందుకంటే కాయకల్ప ల- లక్ష కానీ మూసుకొని వచ్చారనుకో ఎగురుతుంది పాయింట్.
బయట తీసుకోం సార్ దగ్గర.
General surgery.
మామూలు ఇద్దాం మంచిగా.
మీరు ఎవరు ఇన్ఛార్జ్ దీనికి?
ఉంది సార్ ఇద్దరు.
మళ్ళీ ఇప్పుడు ఇది అన్స్టెరైల్ స్టెరైల్ ఎప్పుడు ఓపెన్ చేసి నిన్న ఓపెన్ ఓపెన్ చేస్తే అన్స్టెరైల్ అయిపోతుంది కదమ్మా. అందుకని మీరు ఏం చేస్తారంటే చిన్న ట్రే పెట్టుకో, ఎందుకు పెద్ద ట్రే ఎందుకు? చిన్న ట్రేలో పెట్టుకో, ఏది అవసరమో అంత తీసుకో, తీసుకొని మళ్ళీ ఆటోక్లేవ్ పంపించేసి. అండ్ నువ్వు ఇచ్చినప్పుడు ఇది ఎప్పుడు దీన్ని కవర్ మీద పెట్టకూడదు. ఆ? ఒక గౌన్ వేసేసి, గౌన్ అంటే క్లాత్ వేసి, గ్రీన్ క్లాత్ దాని మీద పెట్టాలి. ఇది అంటారు మేడం, స్టెరిలైజర్ కాదు, మా క్లాత్ స్టెరిలైజేషన్ అని చిన్నగా ఉంటుంది, మన ఓటీలో ఉంది, చిన్నగా ఉండి దాన్ని బాయిల్ చేసి పెడతాం. इसको कैसे स्टेरलाइज करते हैं?
Physiotherapy
tense కూడా ఉందా?
నిన్న ఆర్థో సర్జన్ సార్ ఆనంద్ సార్ అని మొన్న పటేలా సర్జరీ కూడా చేసిండు సార్. పటేలా ఫ్రాక్చర్స్, నీ రీప్లేస్మెంట్ కూడా చేసిండు. స్టార్ట్ చేసాం సార్.
పంపించి తీసి పడేయండి. మర్క్యూరీ ఫ్రీ జోన్ అని పెట్టామనుకో. చలో, ఇన్ఛార్జ్ సిస్టర్ ఎవరు ఇక్కడ? మిగతాది ఏది ఇబ్బంది పడిపోతుంది?
మీ దగ్గర పెట్టుకోండి.
ఎవరి దగ్గర ఉంటుంది? మాట్లాడితే మీ దగ్గర ఉందంటున్నారు,
సార్, ఓటీది మటుకు ఓటీలో గౌన్స్ ఇవన్నీ అయితే ఓటీలో.
మిగతా అంతా ఇక్కడ బయట ఉంటాయి.
అంటే బెడ్షీట్స్
అంటే సరే సిస్టర్, మన దగ్గర ఎన్ని ఎన్ని లెనిన్స్ ఉన్నాయి టోటల్ ఇక్కడ?
కాదు మేడం, బెడ్షీట్స్ ఇవన్నీ
Ten one two three five six seven eight nine ten ten ఉన్నాయి. టెన్ ఎన్ని ఉండాలి మన దగ్గర? థర్టీ పెట్టుకుంటామా? ఉన్నాయా థర్టీ మన దగ్గర? థర్టీ అంటే ఎక్కడెక్కడ ఉంటాయి? ఇప్పుడు ఫైవ్ టెన్ అన్నావు, టెన్ ఇక్కడే ఉంటాయి. మిగతా ట్వంటీ ఎక్కడ ఉన్నాయి?
స్టోర్ రూమ్లో ఉన్నాయి సార్.
మిగతా ట్వంటీ స్టోర్ రూమ్ ఉన్నాయా? చూడ చూ చూపించగలుగుతావా?
టెన్ ఉన్నాయి సార్ మా దగ్గర. వాషింగ్ టెన్ మార్నింగ్ పంపించేసాము, టెన్ మేము చేసాము, టెన్ స్పేర్లో ఉంచుకున్నాము.
సో బేసికల్లీ నీ దగ్గర అంటే ఐడియల్ ఇక్కడే కాదు, ఐడియల్ అయితే సిక్స్ ఉండాలి. అందుకనే కదా సండే మండే ట్యూస్డే అని చెప్పి ప్రతిదానికి డైలీ సిక్స్ ఉండాలి. ఎట్లా సిక్స్ అని క్యాలిక్యులేషన్ చెప్తాను నేను. ఇక్కడ మనం అన్నీ ఒకటేస్తాం, ఒకటి అయిపోయిందా? నిన్న వాడింది పంపించేస్తాం రెండా, మొన్న వాడిన దాన్ని ఒకటి ఆల్రెడీ లాండ్రీలో ఒకటి ఉంటుంది మూడా, సబ్ స్టోర్లో రెండు, ఒకటి మీ దగ్గర ఉండాలి. ఒకటి సపోజ్ ఇది సడన్గా పాడైంది అనుకో, బ్లడ్ పడింది అనుకో, ఇంకోటి రిప్లేస్ చేయడానికి ఉండాలి. Total six per bed ideal అయితే సిక్స్టీ టోటల్ ఉండాలి. లేకపోతే మనం ఎట్టు పెట్టుకోవాలంటే టెన్ టెన్ మీ స్పేర్, టెన్ లాండ్రీ చాలు. మన ఇండియాలో అంతా జిగాడు. స్పిల్ మేనేజ్మెంట్ వచ్చా మేడం? స్పిల్ మేనేజ్మెంట్ ఉందా మేడం? చెప్పు.
We have a blood spill, madam. We have a blood spill. We need to first we need to keep caution board.
ఏది? సరే, కాషన్ బోర్డు పెట్టాక ఏం చేస్తాం?
Caution board పెట్టాక ఇక్కడ ఉన్న మెంబర్స్ అందరినీ అక్కడ రానివ్వకుండా caution. We need to keep P P E. Then we need to keep cover it with tissue papers or newspaper. After that we need to spray one percent hypochlorite solution.
ఎక్కడుంది? చలో, what is major spill, what is minor spill?
If less than ten milliliters, it's minor spill, sir.
ఎంత వేయాలి హైపోక్లోరైడ్? ఎంత వేయాలి? ఇంత ఉంది, ఎంత వేయాలి బ్లడ్? ఇంత ఉంది బ్లడ్, ఎంత వేయాలి? అంతే వేస్తావా? ఇది సరిపోతుందా?
Sir.
Minus spill కూడా ఇది సరిపోదు. టెస్ట్ డోస్ ఇది జస్ట్ అక్కడికక్కడ వేసి ఆ వేసినా పని చేసినా అయిపోయింది. సరే డన్. దాని తర్వాత ఏం చేస్తావు?
Then we need to, if it is minor spill, we need to wait for twenty minutes. If it's major, we need to wait, we need to wait half an hour.
దాని తర్వాత
Then, then we need to keep in yellow bag and we should label it as blood spill. We need to discard in yellow bag or we need to inform to I C U. Then send to
set
biomedical.
దాని తర్వాత ఆ ప్లేస్ని ఏం చేయాలి? ఇంకా
We'll mop the place.
Sir, for major spills ten
Amount ఎక్కువ ఉంటుంది, క్వాంటిటీ ఎక్కువ ఉంటుంది.
క్వాంటిటీ
Quantity percentage one percent madam. ఇది వన్ పర్సెంట్, అది వన్ పర్సెంటే, కానీ క్వాంటిటీ ఎక్కువ ఉంటుంది. సో క్వాంటిటీ వచ్చేసి ఏరియా ఎక్కువ కవర్ అవుతుంది.
అంటే ఇది ఆ, అంటే స్వచ్ఛత గైడ్ లైన్స్ టెన్ పర్సెంట్ చూసాను అందుకోసం.
For major
For major spills ten percent direct chlorine granules can also
నేను ఒకసారి చూస్తాను, నేను ఒకసారి చూస్తాను. నాకు అంత ఐడియా లేదు, ఎందుకంటే నాకు వన్ మాకు మేజర్ స్పిల్లో మేజర్ స్పిల్ వన్ పర్సెంటే, కానీ అమౌంట్ is వేరే అవుతుంది.
అందుకే అంటే డౌట్ నేను చదివాను. కానీ సపరేట్గా ఇచ్చారు.
క్వాలిటీయా చూస్తాను మేడం నేను. నాకు ఎప్పుడు వెరిఫై చేస్తాను.
Please verify, I'm asking.
Thank you. Ideally have to keep it ideal. ఆ రోజు పెట్టుకొని కాయకల్ప ఉన్న రోజు ముందే ప్రిపేర్ చేసుకొని ఎప్పుడైనా హైపోక్లోరైట్ సొల్యూషన్ ప్రిపేర్ చేస్తే మీరు ఎట్లా prepare చేస్తారు?
We'll change the box to bigger one. అది కూడా
Hypochlorite solution సపరేట్గా can పెట్టేస్తే అయిపోతుంది.
separate Daily to be prepared hypochlorite.
Kit
Two thousand.
Kayakalpa programme మీద ఏరియా హాస్పిటల్, జోగి హాస్పిటల్, జోగిపేట ఏరియా హాస్పిటల్ని విజిట్ చేయడానికి మేము వచ్చాము. We are team from Malakpet hospital. ఇది కాయకల్ప దాంట్లో మెయిన్లీ అసెస్మెంట్ అనేది ఉంటుంది, అసెస్మెంట్ అనేది ఉంటుంది, క్లీన్లీనెస్, అలాగే వే waste management, disposable of waste material, biomedical wastage. So ఇది ప్రాపర్ they doing అన్నట్టు ఒకసారి ఇన్స్పెక్షన్ కోసం వచ్చాము. దానికోసం స్కోరింగ్ అనేది మేము ఇస్తాం. సో అబ్జర్వేషన్ అనేది ఇంకా అవుతా ఉంది. అబ్జర్వేషన్ అయిపోయిన తర్వాత ఫుల్గా మేము ఎన్ని మార్క్స్ ఇచ్చి స్కోరింగ్ ఇచ్చి వెళ్తాం, చూస్తాం. ఇప్పటి వరకు అంతా ఓకేనా, eighty percent okay. One or two చిన్న చిన్న మేనేజ్ ప్రాబ్లమ్స్ అవన్నీ కూడా మేము రెక్టిఫై చేసే ప్రయత్నం చేస్తాము. హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అయ్యేలా చేస్తాము. మేము will give will give good guidance.
Kayakalp, we are improving all the services, look of the hospital, aesthetic appearance, so that patients can feel homely at the hospital, cleanliness, infection control, and uh, eco-friendly uh, uh, things are u- used in the office. With the local representatives and some N G Os for procuring some funds, and we'll improve the surroundings of the hospital. And getting, uh, uh, we are conducting some programs in the schools and distribute some gifts for them. We'll explain uh, uh, regarding some programs we are conducting at our hospital regarding menstrual hygiene in the girls' uh, hos- uh, schools, and then we'll improve overall services step by step. We'll assess quarterly and S A R S will come yearly. Later on, it will be assessed at the s- state level and G country level also. We'll improve our services step by step.
పేషెంట్ కానీ డాక్టర్ కానీ ఫ్రెండ్లీ నేచర్ ఉండాలనేది క్రియేట్ చేయాలనేది మెయిన్ ఐడియా. ఓకే. సో దాని ఆ ఫ్రెండ్లీ నేచర్ రావడానికి మెయిన్గా పేషెంట్ ఇన్ఫెక్షన్స్ అనేది రాకూడదు, వైద్యం అనేది చక్క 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 చక్కగా అందాలి పేషెంట్స్. దానికోసమే జోగిపేట హాస్పిటల్ స్టాఫ్ అనేవాళ్ళు చక్కగా ప్లాన్ చేస్తున్నారు. ఎన్జిఓస్ గురించి కానీ లోకల్ బాడీ లీడర్స్ కానీ ఇక్కడ ఉన్న లీడర్స్ అందరితో కూడా కూడా కోఆపరేట్ అయ్యి అందరూ ఒకరి సహకారం సహకారం ఒకరు తీసుకుంటూ చక్కగా వైద్యం ఇంప్రూవ్ చేయాలని చూస్తున్నారు. సో ఇదే కనుక ఇలా అయితే మనకు సక్సెస్ రేట్ వచ్చినట్టయితే ఎవ్రీ త్రీ మంత్స్ మేడం గారు ఒక ప్లాన్ చేసుకొని ఎలా ఇంప్రూవ్ చేయాలని ప్లాన్ చేస్తుంటారు. కాయకల్ప టీం నుంచి మేము ఇయర్లీ వన్స్ ఒకసారి ఇన్స్పెక్షన్ చేయడం జరుగుతుంది. ఈ రిపోర్ట్ అనేది మన గవర్నమెంట్కి పంపించడం జరుగుతుంది. అలాగే సెంట్రల్ గవర్నమెంట్ కూడా పంపించడం జరుగుతుంది. సో వాళ్ళు అబ్జర్వేషన్ చేసి సో ఎలా ఉందనేది మనకి చెప్పడం జరుగుతుంది. మంచి మార్కులు తీసుకురావడానికి మేడం గారు చక్కగా వర్క్ చేస్తారు. మేము కూడా కోఆపరేట్ చేస్తామని చెప్తాం.
Maximum time ఏమైనా ఉన్నదా సార్? ఏమైనా?
ఆల్రెడీ ప్లస్ వన్ వచ్చే వరకు అవుతూనే ఉంటుంది. అది చెప్తున్నాం మేడం త్రీ మంత్స్కి ఒకసారి చేసే టోర్నమెంట్ అమ్మమ్మ అందరు త్రీ మంత్స్ మేడం చేస్తున్నారు.
First ఇనిషియల్గా
సో వన్ మంత్లో ఫోర్ టైమ్స్ చేస్తారు. మేము ఇయర్లీ వన్స్ వస్తాం. సో ఈ observation one or two times వెళ్ళిపోతే గవర్నమెంట్ డిసైడ్ అప్పుడే గవర్నమెంట్ డిసైడ్ చేస్తుంది, బాగుంది చాలా బాగుంది అనేది కానీ ఎంతవరకు ఉంది లేదు ఏమైనా రిమార్క్స్ ఐడెంటిఫై చేస్తుంటే మాకు ఇన్స్ట్రక్షన్ ఇస్తుంది, మా ద్వారా మేడం ద్వారా ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరుగుతుంది. అవి రెక్టిఫై చేసుకుని ఏదైనా సరే ప్లస్ హై హై లెవెల్గా స్కోరింగ్ చేయాలని ప్లాన్ చేస్తారు.
Improve the services step by step, and every year we'll sustain the score and increase the score by five percent. ఒక స్టెప్ బై స్టెప్గా స్కోర్ ఇంక్రీజ్ చేసుకుంటూ వెళ్తాం. ఫ్యూచర్లో we are getting a new building, there we'll try to achieve more than eighty to ninety percent.